హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు చింతపండుతో పులిహోర ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంటుందండి ఇది. చూసారు కదా, నేను ముందుగా చింతపండు గుజ్జు, పల్లీలు, అన్నము చల్లార్చుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము అందులో వేరుశెనగ పప్పుల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశెనగ పప్పులు మరీ ఎక్కువగా వేయకూడదు, మరి అటని పచ్చిగా లేకుండా మీడియంగా వేపుకోవాలి. తర్వాత అందులో కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినపప్పు అయితే వేసుకొని మొత్తం మూడు అయితే బాగా ఫ్రై అవనివ్వాలి. పప్పులు మాడనివ్వకూడదండి, మాడితే టేస్టే పోద్ది అసలు పులుసు అన్నంలో. అందుకోసం మనం ఎప్పుడైనా సరే పులుసు అన్నంని ఇలాగా పప్పుల్లోనే ఉంటుందండి. నేనైతే పప్పులు ఎక్కువ వేసుకుంటాను. చూసారు కదా, ఈ పప్పుల్ని మనం రైస్లో వేసేసుకోవాలి. పప్పుల్ని ఎప్పుడు చింతపండులో ఉడికించకూడదండి, మెత్తగా పోతాయి. ఇలాగా మనము ముందు పప్పులు అయితే ఆయిల్లో వేపుకొని పక్కన వేసుకున్న తర్వాతనే మనము చింతపండు గుజ్జు అయితే ఉడకపెట్టుకోవాలి. చూసారు కదా, తర్వాత అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి చీలికలను అయితే అందులో వేస్తున్నానండి. చూసారు కదా, ఆవాలు చిటపటమనిన తర్వాత పచ్చిమిరపకాయలు చీలికలు అందులో వేసేసి మనము కొంచెం కరివేపాకు వేసుకొని తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జు అయితే అందులో వేసేసుకోవాలి. చూసారు కదండి, చాలా బాగుంటుందండి. ఎప్పుడు నిమ్మకాయల్లో కా నిమ్మకాయలతో కాకుండా ఇలాగ చింతపండుతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, అందులో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి, కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. తర్వాత ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత చూసారు కదా, కొంచెం ఇంగవ అయితే వేసుకోవాలి. పులుసు అన్నంలో చింతపండు పులిహోరలో ఈ ఇంగవ ఫ్లేవరు చాలా బాగుంటుందండి. తర్వాత చూసారు కదా, పులుసు ఈ విధంగా చిక్కపడే విధంగా ఉడకనివ్వాలి. పులుసు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, అంతేనండి. చూసారు కదా, ఇప్పుడు ఆ పులుసు చల్లారిన తర్వాత మనం రైస్లో వేసి కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర అయితే ఇలాగ రైస్లో వేసుకున్నాను. రైస్ కూడా బాగా చల్లారిపోవాలండి, అప్పుడే మనకు పులిహోర కలుపుకునే దానికైనా బాగుంటుంది. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని అందులో వేసేసి మనం ఉడకబెట్టుకున్నటువంటి చింతపండు మిశ్రమాన్ని మనం రైస్లో వేసేసి కలుపుకుంటే చింతపండు పులిహోర రెడీ అయిపోద్దండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, అలాగే మన ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. Thank you.